తహసీల్దార్ ద్వారా వాళ్ళకి ఇప్పించడం జరిగింది. మార్నింగ్ కలెక్టర్ గారు కూడా నాతో మాట్లాడారు. ప్రభుత్వం తరఫున ఆ అమ్మాయి ఎంతవరకు అయితే చదువుకుంటుంది అన్ని విధాలుగా రెసిడెన్షియల్లో వారం రోజులు వాళ్ళ దిలాలైన తర్వాత ఇమీడియట్గా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం తరఫున ఆమెకు మంచి రెసిడెన్షియల్ స్కూల్లో అడ్మిషన్ ఇప్పించి అన్ని బాధ్యతలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఒకవేళ ప్రభుత్వం బాధ్యతల నుంచి ఎక్కడ విస్మరిస్తే ఏదైనా ఉంటే నేను ఆ గ్రామస్తులకు పెద్దలకు చెప్పాను, నేను నా సొంతంగా సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తాను. మార్నింగ్ వెంకటరెడ్డి గారు మాట్లాడినప్పుడు మా నాయకులు కూడా మాట్లాడారు. ఆయన ఏం చెప్పారంటే ఇంటి నిర్మాణానికి కూడా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా కొంత డబ్బులు కలెక్టర్ అకౌంట్లో పెట్టి కట్టిస్తా అని చెప్పారు. కొంత డబ్బులు ఇందిరమ్మ ఇల్లు, ఇంకా ఇందిరమ్మ ఇల్లుతో సరిపోదు, ఇల్లు కాదు, అది బేస్మెంట్ వరకే అయిపోతుంది. దాని తర్వాత మంత్రి గారు కూడా డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తా అని చెప్పారు. ఆ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా పూర్తి చేసుకుంటాం. అంతేకాకుండా అమ్మాయికి పెళ్లి అయ్యే వరకు ప్రభుత్వం తరఫుగా ఎంతవరకు అయితే సాయం వాళ్ళు అందిస్తారు ఆ సాయాన్ని తీసుకుంటూ నా వ్యక్తిగతంగా ఈ ప్రాంతానికి ప్రజలకు నాకు అనుబంధం ఉంది 30 సంవత్సరాల నుంచి. ఎక్కడైనా లోటు ఉంటే గ్రామస్తులు నాకు తెలిపిస్తే ఇది అది లోటు కాకుండా పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రులు లేని లోటు అయితే ఎప్పుడు ఎవరు భర్తీ చేయలేరు. ఆ దేవుని అనుగ్రహంతో దేవుడికి ఏదైతే మంచి అనిపించింది అది చేశారు. మనం మానవత దృక్పథంతో అన్ని విధాలుగా ఆదుకోవడానికి భగవంతుడు ఎంతైతే శక్తి ఇస్తాడో నాకు ఆ శక్తి రూపాన తప్పకుండా అమ్మాయికి ఆదుకోవడం జరుగుతుంది.
ఇది మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ మాటలు. తనకు అండగా ఉంటాను, ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తుంది, అయినా కూడా లోటుంటే తాను పూర్తిగా అండగా నిలుస్తాను అని చెప్తున్నారు. అందరూ కూడా ముందుకు వస్తున్నారు, మానవత హృదయంతో స్పందిస్తున్నారు. దుర్గను ఆదుకొని ముందుకు భవిష్యత్ వైపు అడుగులు వేసేలా చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.